Hi hello everyone, welcome to Habi all in one channel. మనం ఈరోజు బంగాళదుంప కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ కుర్మా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పులావ్ రైస్లోకి, వైట్ రైస్లోకి, రోటీలో కూడా చాలా సూపర్ సూపర్గా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ఇక దేనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా మనము ఒక అరకిలో బంగాళదుంపలు అయితే తీసుకోవాలండి. వీటిని చక్కగా పీల్స్ అయితే తీసేసుకొని సన్నటి ముక్కలుగా తరుముకొని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. చూస్తున్నారుగా, బంగాళదుంపలు సన్నగా ముక్కలుగా ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలి. లేకపోతే బంగాళదుంపలు కలరు చేంజ్ అవుతుంది. అందుకని మనము వాటర్లో వేసి ఉంచాలి. బంగాళదుంప కుర్మా ప్రిపేర్కి కావాల్సిన పదార్థాలండి: ఒక కప్పు పెరుగు, రెండు మూడు టేబుల్ స్పూన్ల కొబ్బరి మసాలా, కొంచెం కొత్తిమీర, రుచికి తగ్గ ఉప్పు, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, రుచికి తగ్గ కారం, సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్, ఒక స్పూన్ పసుపు, కర్రీలో సరిపోయినంత ఆయిల్. ముందుగా మనము ఒక బౌల్లో బంగాళదుంప ముక్కలు తీసుకోవాలండి. అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువ వేసుకోవాలండి. బంగాళదుంప కుర్మా కదా, కుర్మాలో మనము రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం తక్కువగా వాడతాం అన్నమాట. పచ్చిమిర్చి ఎక్కువగా వాడతాము, అందుకని పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పసుపు, ఒక స్పూన్ పసుపు చెప్పుకున్నాం కదండి, ఒక స్పూన్ పసుపు. తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, అందుకని తక్కువగా వేసుకోవాలి. టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి మసాలా కొబ్బరి మసాలా two three table spoon. Next మనం ఇందులో ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదండి, అందుకని పెరుగు వేసుకుందాం. బంగాళదుంప కర్రీలో పెరుగు వేయకపోతే బంగాళదుంప కర్రీ అంటారండి. పెరుగు యాడ్ చేసి మనమైతే కర్రీ చేస్తే దాన్ని బంగాళదుంప కుర్మా అని అంటారు. పెరుగు వేస్తేనే దాన్ని కుర్మా అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ కర్రీలో వేసిన తర్వాత చక్కగా మనము కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనము ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందాం.
నెక్స్ట్ మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందామండి. అందులో మనము తగినంత ఆయిల్ని కూడా వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో రెండు లవంగా రెండు చెక్కను కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ లవంగా చెక్క ఆయిల్లో చిట్పట్ అంటుండగానే మనం ఉల్లి ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి బంగాళదుంప, పెరుగు, మసాలాలు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకుందాం. బంగాళదుంపలన్నిటిని మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. చూస్తున్నారండి, ఇలా యాడ్ చేసుకున్న బంగాళదుంప కర్రీని కూడా చక్కగా అటు ఇటు ఆయిల్లో చక్కగా కలిసిపోయేటట్టుగా స్పూన్తో కలుపుకుందాం. ఇలా కలుపుకున్న కర్రీని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనము కుక్కర్ మూత పెట్టేసేసి మీద పెట్టేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, అసలు వాటర్ అయితే అసలు ఈ కర్రీలో యాడ్ చేయలేదన్నమాట. ఓన్లీ పెరుగు వేసిందే. ఆ పెరుగులో ఉన్న వాటరే ఊరింది ఫ్రెండ్స్. చూస్తున్నారుగా. ఇప్పుడు ఈ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ మీద పెట్టేద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. చూస్తున్నారా, ఆయిల్ కూడా పైన చక్కగా తేలినట్టు చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని కర్రీని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసామండి. బంగాళదుంప కుర్మా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఈ కుర్మా చక్కగా పులావ్లో అయినా తినొచ్చు, రోటీలో అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్లో కూడా సూపర్ సూపర్గా ఉంటుంది. ఎందులో అయినా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు బంధువులు అయితే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye, see you until then. Next వీడియోలో కలుద్దాం.